ఓం నమో వెంకటేశాయ. మనం ఈరోజు అమలాపురానికి అత్యంత సమీపంలో అయినవిల్లి మండలం నల్లచెరువు గ్రామంలో ఉన్నాము. శ్రీ పద్మావతి శ్రీ గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఇక్కడ ఉన్నది. చాలా పవిత్రమైన స్వామివారు, ఎంతో ప్రత్యేకమైన శక్తివంతమైన స్వామివారు. ఈ స్వామివారి విశేషాలు అంటూ ఇక్కడ తెలుసుకుందాం. అమలాపురం నల్లవంతెన నుండి నేదునూరు వెళ్లే మార్గంలో జనిపల్లి దాటాక ఈ నల్లచెరువు అనే గ్రామం ఉంటుంది. చుట్టూ ఉన్న పచ్చని చేలుతో ఉన్న ఈ మధ్యలోనే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి గుడి ఉంది. ఇదిగో మనమైతే వచ్చేసాము ఈ గుడికి. ఆలయ ప్రాంగణంలోకి వచ్చిన తర్వాత మొదటగా పక్కన అయితే పుష్కరిణి ఉంటుంది. ఈ పుష్కరిణిని చూసుకున్నట్లయితే ఆహ్లాదకరమైన వాతావరణంతో ఈ ఆధ్యాత్మిక శోభతో నిర్మించిన ఆలయం ఇది. ఈ ఆలయంలో ఎటు చూసినా కూడా పచ్చని వాతావరణానికి ముందు ప్రాధాన్యత ఇచ్చారు ఈ గుడి కట్టించిన నిర్మాతలు. అలా మనం ధ్వజస్తంభానికి ముందుగా దర్శనం చేసుకుని దండం పెట్టుకుని అలా వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుందాం. గుడిలోకి వచ్చిన తర్వాత మొదటగా స్వామివారికి ఎదురుగా ఉన్న గరుడ స్వామికి దర్శనం చేసుకున్నాం. మనమైతే గుడి లోపలికి వెళుతూ ఉన్నాము. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, ఆపద్బాంధవ అనాథ రక్షకుడు వెంకటేశ్వర స్వామి వారి దివ్య దర్శనం మనం చేసుకోబోతున్నాము. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ, గోవింద గోవింద.
మనం తిరుమలలో అయితే ఎంత దైవ అందమైన అద్భుతమైన దర్శనం చేసుకోవడానికి సమయం కూడా సరిపోదు. ఇక్కడైతే నిర్మలంగా ప్రశాంతంగా ఎంతసేపు అయినా స్వామివారిని తిరుమలలో ఎలాంటి ఆకారంలో ఉంటారో స్వామివారు అదే వర్చిస్తూ ఇక్కడ కూడా అదే దర్శనం జరుగుతూ ఉంటుంది. ప్రశాంతమైన వాతావరణంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా మనసు నిశ్చింతగా స్వామివారి దర్శనం చేసుకోవడానికి, ఆధ్యాత్మిక ధ్యానం చేసుకోవడానికి ఒక మంచి ఆలయాన్ని అయితే ఇక్కడ నిర్మించారు. మనం చూడబోతున్నాము, చూస్తూనే ఉన్నాము పద్మావతి అమ్మవారు. మరో పక్కన ఆండాళ్ అమ్మవారు కూడా ఉన్నారు. సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే ఇట్లు mee satish veeramsetti ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మనం ఇప్పుడు గుడి బయట ప్రాంగణంలో ఉన్నాము. ఈ చుట్టూ చూసుకుంటే ఒక ప్రదక్షిణ రూపంలో ఇక్కడ విశేషాలను కూడా మీకు అందరికీ కూడా చూపిస్తాను. మనకి ఎదురుగా ఉన్నది దశభుజ గణపతి స్వామివారు. అంటే పది భుజాలతో వినాయకుడు ఇక్కడ కొలువై ఉన్నారు. దశభుజ గణపతిని అందరూ కూడా ఒకసారి దర్శించుకోండి. విఘ్నాలు తొలగించే విఘ్నరాజ మూషిక వాహనుడు. ఈ ఆలయం వెనక వైపు భాగం, వెనక వైపు నుంచి మనం వెళ్తుంటే ఇదంతా కూడా పూర్తిగా తులసివనం. అంటే స్వామివారికి నిత్యార్చనకి అవసరం ఎక్కడికి వెళ్లకుండా ఈ గుడి ప్రాంగణంలోనే పూర్తిగా తులసివనాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకున్నారు. ఎంత తులసి కావాలన్నా వాళ్ళకి తులసి మాలకి అన్నిటికీ అనుకూలంగా తులసివనాన్ని పెంచుతూ ఉన్నారు. ఇప్పుడు మనం వెళ్ళబోతున్నది ఈ ఆలయంలో దశభుజ గణపతిని ఎలా పెట్టారు, ఇక్కడ అలాగే ధన్వంతరి స్వామివారిని కూడా ఏర్పాటు చేసుకున్నారు. అంటే ఆరోగ్యకారకుడు, వైద్యానికి సంబంధించిన అధిపతి ధన్వంతరి, ఆయన కూడా ఇక్కడ దర్శించుకోవటానికి అరుదుగా కనిపించే ఈ స్వామివారిని ఈ ఆలయంలో ఉన్నారు.
ఈ ఆలయంలో ఎటు చూసినా కూడా ఏంటంటే పచ్చని ఏదైనా పూలవనాలు కానీ తులసివనం కానీ అన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. కొబ్బరికాయలు కొట్టే ఈ ప్రదేశం కనిపిస్తున్న ఈ బిల్డింగ్లో వివాహ వేడుకలకు సంబంధించి, అలాగే కింద పర్వదినాల్లో శనివారం పూట అందరికీ కూడా అన్నప్రసాదం కోసం కూడా ఏర్పాటు చేశారు. ఇది చూస్తే ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా చాలా శోభాయమానంగా చేయటానికి వీళ్ళు అన్ని రకాలుగా కూడా ఏర్పాట్లు చేయడానికి అందరికీ అవకాశం కల్పిస్తున్నారు. చుట్టుపక్కల అనేక గ్రామాల నుంచి కూడా ఎంతోమంది ఇక్కడ మొక్కులు మొక్కుకుని స్వామివారి సన్నిధిలో పెళ్ళిళ్ళు చేసుకోవాలనుకునే వాళ్ళందరూ కూడా ఈయన సన్నిధిలో పెళ్లి చేసుకుంటుంటారు.
శ్రీ వెంకటేశ ఆనంద నిలయ అఖిలాండ పోష శ్రీ పద్మ హృదయేశ చిత చిద్విలాస
ఈ ధ్వజస్తంభంలో ఒక విశిష్టత ఏంటంటే మనం చూస్తున్నాము, ఈ ధ్వజస్తంభం చుట్టూ అంతా కూడా దశావతారాలని ఏర్పాటు చేసి వాటి చుట్టూ అవి పాడవకుండా అద్దాల రూపంలో కూడా అమర్చారు.
కోనేటి తీరాన కొలువున్న స్వామి ప్రణమామి ఓ స్వామి సర్వాంతర్యామి అలమేలు మంగమ్మ అందాల స్వామి
స్వామివారు ఏ రూపంలో ఉంటారో దశావతారాల్లో అన్ని రూపాలని కూడా ఇక్కడ అవతారాలని ఏర్పాటు చేశారు.
కలిలోన విలసిల్లు కరుణాంతరంగ అవతార పురుష అనుపమాకార ధర్మాధినేత ధరణీ విహార
మీరందరూ ఇక్కడ వీక్షించవచ్చు. పచ్చని పల్లెసీమలో వెంకటేశ్వర స్వామి వారు కొలువై ఉన్నారు.
అడుగడుగు దండాల అందాల స్వామి.
ఇది ఆలయం పైనుంచి చూస్తే ఈ విధంగా చుట్టూ వరిచేలు ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఆలయ ప్రాంగణం అంతా చూశారు కదా ఎంత ఆహ్లాదకరంగా ఉందో. అలాగే మనం గుడికి వెలుపలుగా చూస్తే బయట గోశాల కూడా ఏర్పాటు చేశారు. వీరికి కావాల్సిన గోవులు, అంటే వచ్చిన భక్తులు గో ప్రదక్షిణ చేసుకోవాలన్నా వాటికి సంబంధించిన అన్నీ కూడా ఇక్కడే మనం ప్రత్యేకంగా కాకుండా ఈ ఆలయంలోనే గోపూజలకి అన్నిటికీ తగ్గట్టుగా ఏర్పాట్లు అయితే చేసి ఉంచారు. గోసేవ అనేది మన సనాతన ధర్మంలో మనకు చాలా ముఖ్యమైనది. ఇక్కడ భక్తులందరూ కూడా దర్శనం అన్నీ అయిన తర్వాత ధ్యానం చేసుకుంటూ అందరూ కూడా ఇక్కడ స్వామివారి నామస్మరణలో ఉన్నారు. ఈ ఆలయం గురించి స్వామి ప్రధాన అర్చకుల వారు మాటల్లో ఒకసారి విందాము.
కోనేటి రాయడు వాడు, కోనేటి రాయడు వాడు.
ఓం నమో వెంకటేశాయ. అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐనవిల్లి మండలం నల్లచెరువు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ పద్మావతి గోదాదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయం గత ఎనిమిదేళ్లుగా ప్రతిష్ట అయిన తర్వాత అనేక విధాలుగా భక్తులకి కోరికలు తీర్చే కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ పద్మావతి గోదాదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారి వారు ప్రతి శనివారం స్వామివారికి అన్నదానం అలాగే విశేష అర్చనలు జరుగుతాయి. ప్రతిరోజు ఉదయం స్వామివారికి సుప్రభాత సేవ, తోమాల సేవ, అలాగే అర్చనాది వివిధ కార్యక్రమాలు అత్యంత వైభవపేతంగా వైఖానస సాంప్రదాయబద్ధంగా అనుసరించి ఈ కార్యక్రమాలు జరుప జరుగుతున్నది. ఈ ఆలయ వ్యవస్థాపకులు గణేశుల వెంకటేశ్వరరావు అలాగే అలా వాళ్ళ కుటుంబ సభ్యుల ద్వారా ఈ ఆలయం కట్టడం జరిగింది. ఈ ఆలయంలో ఏడు వారాలు ప్రదక్షిణ చేసి స్వామివారి యొక్క శ్రవణ నక్షత్రంలో అభిషేకం చేసుకుని కళ్యాణం చేసినట్లయితే వారి వారి యొక్క అభిష్టాది కోరికలు తీరుతాయని ప్రగాఢ నమ్మకం. అలాగే స్వామివారికి ప్రతి ఏటా బ్రహ్మోత్సవాలు, పవిత్రోత్సవాలు వైఖానస సాంప్రదాయబద్ధంగా జరుగుతున్నాయి. నల్లచెరువు గ్రామంలో వేంచేసి ఉన్నట్టు వెంకటేశ్వర స్వామి ఆలయంలోకి భక్తులందరూ వచ్చి స్వామివారి యొక్క దర్శనం చేసుకుని వారి యొక్క కోరికలను తీర్చుకోవాల్సిందని కోరుతున్నాము. ఓం నమో వెంకటేశాయ.
స్వామివారి దర్శనంకి ఎంత ఇష్టపడతామో అలాగే స్వామివారి అన్నప్రసాదానికి కూడా అంతే ప్రసిద్ధి. భక్తులందరూ కూడా ఇక్కడ కింద ఫ్లోర్లో అయితే చక్కగా ఒక బఫే సిస్టంలో అరిటాకు వేసి చక్కగా అన్న అన్నప్రసాదాన్ని కూడా ఏర్పాటు చేశారు. భక్తులు ఎక్కడెక్కడ దూర ప్రాంతాల నుంచి వస్తుంటారు కాబట్టి వాళ్ళందరికీ మధ్యాహ్నం పూట ఇక్కడ అన్నప్రసాదం లభిస్తుంది. ప్రత్యేకంగా ఈరోజు మనం ఈ గుడిలో వచ్చే భక్తులు వారి యొక్క అనుభవాలను కూడా తెలుసుకుందాం.
ఓం నమో వెంకటేశాయ వెంకటేశాయ. మేము ఈ గన్నవరం నుంచి వచ్చాము. అయితే ఇక్కడ ఏర్పాట్లు, అమ్మ గుడి కూడా చాలా అద్భుతంగా చాలా బాగుంది. దేవుడు వెంకన్నబాబు గుడి కూడా చాలా విగ్రహం చాలా బాగుందండి. దర్శనం కూడా అంత మాకు సులువుగా అయిందండి.
నమో వెంకటేశాయ. మేము పీ గన్నవరం నుంచి వచ్చినాము నల్లచెరువు వెంకన్నబాబు గుడికి. చాలా బాగా ఉంది. నేను వచ్చేప్పుడు ఇంచుమించు ఒక ఐదారు సార్లు వచ్చి ఉంటాను.
ఈసారి కూడా వచ్చాను, దర్శనం చేసుకున్నాం. భోజనం చాలా బాగున్నాయి.
నా పేరు కండిత లక్ష్మీ మోహన్ ముక్కామల డాక్టర్ గారిని. నేను ఈ చుట్టుపక్కల చుట్టుపక్కల గ్రామంలో వైద్యం చేస్తున్నాను. నేదునూరు నల్లచెరువు గ్రామంలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి గుడి కట్టిన దగ్గర నుంచి నేను ప్రతి శనివారం వస్తున్నాను. భక్తులు చాలామంది వస్తున్నారు. మనం అనుకున్న కోరికలు నెరవేరుతున్నాయి. ఇక్కడ అన్నదానం చాలా పవిత్రమైనది. అందరూ దర్శించుకొని స్వామివారు అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాను.
ఓం నమో వెంకటేశాయ. ఈ గుడి నిర్మాణానికి ఒక చరిత్ర ఉంది. మా అమ్మగారు మా నాన్నగారు పూర్వం పంద్యాల చెరువులో చిన్న చిన్న గుళ్ళు కట్టి అభివృ ప్రజలకి ఎప్పుడు ఎక్కడా లే అన్నదానం లేకపోయినా అక్కడ అన్నదానం మొదలుపెట్టారు. ఎన్ని నాలుగైదు గ్రామాల నుంచి అప్పుడు పందిళ్ళు వేసి గాడి పొయ్యిల మీద రైస్ వండి పెట్టడంలో అప్పుడు నా ఆ రోజుల్లోనే తోటల నిండా తీర్థం కింద అన్నదానం తినేవారు. అదే దృష్టిలో పెట్టుకుని మా తమ్ముడు, నాలుగో తమ్ముడు, నాన్న డాడీ అమ్మ నాన్న కట్టిన గృహాలు దేవాలయాలు దూరాన్ని పల్లెటూరులో ఉన్నాయి కాబట్టి రోడ్డు పక్కన కడితే బాగుంటుంది, నా వాటాకు వచ్చిన దాంట్లో ఇక్కడ కడదామని చెప్పేసి ఆడు అనుకోవటం. ఆ తర్వాత ఇది కొన్నాళ్ళు ఆడు అనుకోకుండా ఏదో ఒక కారణం వల్ల చనిపోతే ఈ కొన్నాళ్ళు ఈ ఖాళీగా ఈ భూమి ఉండిపోవటం జరిగింది. తర్వాత ఇది దేవాలయం కట్టాలి కదా అని చెప్పి దేవాలయానికే వదిలేశారు. ఈ దేవాలయం కట్టాలన్నారు కదా, లేడు కదా అని చెప్పి ఐదో తమ్ముడిని ఆలోచిస్తే అన్నయ్య కడదామని చెప్పాడు. ఎదరకు రావటం, ఎవరి దగ్గర రూపాయి తీసుకోకుండా సొంత డబ్బులతో ఈ ఆలయం కట్టడం, దీన్ని దినదినాభివృద్ధిగా ఎంతో మంచిగా ఆడు వారికి విగ్రహాలు కూడా రాజీ పడకుండా చిన్న విగ్రహం కాకుండా పెద్ద విగ్రహాలు పెట్టాలని, తర్వాత విగ్రహాలకి వస్తువులు చేయాలని, ఇక్కడ మ్యారేజ్లకి కాటేజీ కట్టాలని ఆడు దృష్టిలో ఉండటం వల్ల మంచిగా అభివృద్ధి చెందింది, కట్టడం జరిగింది. అలాగే ఆ రోజుకి ఆ రోజు దినదినాభివృద్ధిగా జనాలు రావటం, పేరు ప్రఖ్యాతులు పెరగడం జరిగింది. ఒక మా అమ్మగారు తిరుపతి ముందు వెళ్ళడానికి కారణం ఈ గుడి కట్టించిన తమ్ముడు వెంకటేశ్వరరావు, ఏడుకొండలు అంటాం, వాడు పుట్టింటికి వెళ్ళినప్పుడు వెంకట వెంకన్న బాబు విలవేలు మాకు బాగా కలిగింది. అప్పటి నుంచి కూడా వెంకన్న బాబు అంటే మాకు అత్యంత నమ్మకంగా ఎంతో స్వామి యొక్క భక్తి ప్రదర్శన చేసుకుంటూ ఎప్పుడు నిత్యము కూడా స్వామినే తలుసుకుంటూ వెంకన్నబాబు నుండిలోనంటే ఇక్కడ వస్తే దినదినాభివృద్ధిగా మంచిగా పూజలు చేసుకోవటం, తర్వాత వచ్చిన వాళ్ళకి అన్నదానాలకు ఏ లోటు లేకుండా చేయటం జరుగుతుంది. ప్రతి శనివారం కూడా రెండు వేలు తక్కువ కాకుండా భోజనాలు చేస్తా జరుగుతుంది. ఇక్కడ శ్రవణ నక్షత్రం రోజు కూడా భోజనాలు పెడతాం. ముక్కోటికి కానీ ఇలా పర్వదినాల్లో అప్పుడు తక్కువ ఉంటారు, రెండు వందలు మూడు వందలు అంత మించి ఉంటారండి. తర్వాత ఈ గుడి వెనకాలే ఇస్కాన్ కడతానని చెప్పి వస్తే ఈ గుడి కట్టిన తమ్ముడే ఇస్కాన్ కూడా ఎకరా ఇరవై సెంట్లు ఉదారంగా ఇచ్చాడు. అది కూడా డెబ్బై పర్సెంట్ దాకా అయింది. అది ఇస్కాన్ కూడా గుడి కూడా పూర్తి అవుతుంది. అందాక ఏదో నైరుతిమూల విగ్రహాలు పెట్టి ఆదివారం ఆదివారం పూజలు చేయటం, ప్రతిరోజు పూజలు చేయటం, ఆదివారం ఆదివారం అన్నదానాలు అది చేయటం జరుగుతుంది. అంచేత ఈ నల్లచెరువు కీర్తి ప్రతిష్టలు ఈ వెంకన్నబాబు గుడి వచ్చాక మారుమోగుతుంది. అలాగే ప్రజలు కూడా నమ్మకంగా ఏడు అంటే ప్రతి ఒక్కరికి ఏదో మనం అనుకున్న కోరిక నెరవేరుతుందన్న నమ్మకంతో ఎక్కడో ఎక్కడెక్కడి నుంచో ఇతర జిల్లాల నుంచి కూడా వచ్చి మా గుడి యొక్క ప్రాముఖ్యత బాగుందని చెప్పి మంది వచ్చి వెళ్తూ జరుగుతుంది. ఆ వెంకన్నబాబు దయ వల్ల అందరూ నోటంట మంచి జరుగుతుందన్న కోరికతో మాకు కూడా తృప్తి కలుగుతుంది. ప్రతి మ్యారేజ్కి కూడా వచ్చిన వాళ్ళు ఇక్కడ మ్యారేజ్ చేసుకున్నాను, మాకు అబ్బాయి పుట్టాడు, లేకపోతే మ్యారేజ్ చేసుకున్నా మాకు ఇక్కడ ప్రదర్శన ప్రదర్శనలు చేసాం, మాకు అమ్మాయికి సంబంధం కుదిరింది, ఈ నమ్మకాలు ఉండడం వల్ల ఈ ఇంకా ఈ గుడి ప్రాముఖ్యత పెరగడంలో మాకు కూడా తృప్తి కలుగుతూ ప్రతి ఇంకా మంచిగా చేయాలని కోరికతో ఏ లోటు లేకుండా చూసుకుంటున్నాం.
సాయం సంధ్య వేళ ఇక్కడ ఆహ్లాదకరమైన వాతావరణం చూడండి. ఎప్పుడొచ్చినా కానీ ఏ గుడి అయితే మనసుకి నిర్మలంగా ప్రశాంతంగా ఒక తెలియని అనుభూతిని కలిగిస్తుంది. స్వామివారి దివ్యకృపని అందరు పొందొచ్చు కూడా. ఇక్కడ ప్రశాంతమైన వాతావరణం అయితే నాకైతే బాగా నచ్చింది. చూస్తున్నారు కదా. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలనుకుంటే ఇట్లు mee satish veeramsetti ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్, కామెంట్, షేర్ చేయండి.